ఆంధ్రప్రదేశ్తో సహా దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తుల విషయంలో గత ముప్పై సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ వర్గీకరణ పైన మందకృష్ణ కృష్ణ గారు చేసినటువంటి ఉద్యమాలు ఒక మాదిక సామాజిక వర్గానికే కాకుండా సమాజంలోని అనేక వర్గాలకు వికలాంగులు వితంతువులు ఇలా రకరకాలైన వ్యక్తుల విషయంలో పోరాడినటువంటి వ్యక్తి మాన్య శ్రీ మందకృష్ణ మాది గారు రోజున భారతదేశంలో సుప్రీంకోర్టు తీర్పు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కాదు యావత్ భారతదేశంలో ఎస్సీ వర్గీకరణ విషయంలో ఇచ్చినటువంటి తీర్పుని రోజున మాదిగా ఎంప్లాయీస్ ఫెడరేషన్ హర్షిస్తూ ఉంది ఏదైతే అసమానతలు ఉన్నాయో ఆ అసమానతలను సరిచేయటం కోసం సుప్రీంకోర్టు చేసినటువంటి సూచనల్ని రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పజెప్పింది మీరు వర్గీకరణ చేయాలి అనేటువంటి విషయాన్ని మీకున్నటువంటి పరిధిలో మీరు చేయమని ఈ రోజున సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వాల్ని ఆదేశించిన విషయాన్ని మనం ఈరోజు పరిగణలోకి తీసుకోవాలి మనం ఈ రోజున ఒకటే చెప్తున్నాం తెలంగాణలో ఈరోజున రోజున అసెంబ్లీ సమావేశాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రసంగిస్తూ ఒకటే చెప్పారు ఎస్సీ వర్గీకరణను భారతదేశంలో అమలు చేసినటువంటి మొట్టమొదటి రాష్ట్రంగా తెలంగాణ ఉండబోతుంది అని అలాగే మేము ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎస్సీ వర్గీకరణ అమలు చేసేటువంటి రాష్ట్రాల్లో మొదటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉండాలని చెప్పేసి ఈ రోజున మేము కోరుతా ఉన్నాం అలాగే ఏదైతే అణగారినటువంటి వర్గాలు మాదిగలు ఉన్నారో మాదిగల విషయంలో ప్రత్యేక నుంచి శ్రద్ధ తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడుకి చెప్తా ఉన్నాం ఎందుకు అంటే ఇప్పటి వరకు అనేకమైనటువంటి ప్రయోజనాలు పొందినటువంటి వర్గాలు ఎస్సీల్లో ఉమ్మడి ముసుగులో ఏవైతే ప్రయోజనాలు పొందినారో ఆ వర్గాలు కాదు ఏదైతే మాదిగలు అత్యంత వెనకబడినటువంటి వర్గాలుగా గుర్తించబడిందో ఈ రోజున సుప్రీంకోర్టు ద్వారా కూడా గుర్తించబడినటువంటి ఈ వర్గాలపైన ప్రత్యేక రోజు దృష్టిని పెట్టి ఈ రోజున ప్రత్యేక డ్రైవ్ ద్వారా మాదిగలకు న్యాయం చేసి మాదిగలకు మరి ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళ వర్గీకరణ అమలుతో పాటు వర్గీకరణ అమలుతో పాటు వాళ్ళకేదైతే పరమైన ప్రయోజనాలు రావాలో ఆయా వర్గాలకి మేలు చేకూర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయం పైన ప్రస్తావ ఈ విషయం పైన లోతైన పరిశీలన చేసి ఈ వర్గాలకు మేలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా వారికి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం ధన్యవాదాలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నరేంద్ర మోడీ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వై నారా చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము మా కృష్ణ మాధవి గారు ముప్పై సంవత్సరం చేసిన ఉద్యమంలో ఈరోజు ఆరుగురు జుడిషియల్ జుడిషియల్ మెజిస్ట్రేట్ మెజి మెజిస్ట్రేట్ గారునైనా సుప్రీంకోర్టు జడ్జీలు ఒక తీర్పు ఇచ్చారు దానికి మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఫస్ట్ ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అదే ఒక టైములో ఒక టైంలో గత ముఖ్యమంత్రి అయినా జగన్మోహన్ రెడ్డి గారు మా పట్ల ఎప్పుడూ సరవ చూపలేదు అయినా మా మా నాయకుడైనా మా నాయకుడైనా మంద కృష్ణ మాధవ్ గారు మా ఉచ మా కోసం పోరా పోరాటం చేసి ఈరోజు ఆయన ఒక ఘనత సాధించాడు ఏది ఒక కులం కోసం దీన్ని దృష్టిలో పెట్టుకొని నారా చంద్రబాబు నాయుడు గారు ఒక లేఖ రాశాడు ఎవరికి గత ప్రధానమంత్రి అయినా ఇప్పుడు ప్రజెంట్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఒక లేఖ రాశాడు దాన్ని దృష్టిలో పెట్టుకొని హైకోర్టు సుప్రీంకోర్టు జడ్జీలు హైకోర్టు కొట్టేసిన సుప్రీంకోర్టు జడ్జీలో మళ్ళీ విచారణ జరిగింది ఈరోజు మనకి ఎస్సీ వర్గీకరణ కోసం వాళ్ళు నిలబడి వాళ్ళు ఒక వాళ్ళు వాళ్ళు ఒక తీర్పు ఇచ్చిన ఒక తీర్పు ఇచ్చిన దానికి మేము మా కులం తరఫున